నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక ప్రముఖ రచయిత ఒక వ్యాసంలో మనం చూసుకుంటే ప్రవాసుల గురించి రాయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో ఉన్న ప్రవాసుల పైన అనేక విమర్శలు వస్తూ ఉన్నాయి. మా ఉద్యోగాలు దోచుకుంటూ ఉన్నారు, మా యొక్క సబ్సిడీ కానీ లేకపోతే కువైటీ ప్రజలకు సంబంధించి ఏ సమస్య వచ్చినా సరే కానీ ట్రాఫిక్ జాముల కానించి, విద్యుత్ సరఫరా కానించి, నీళ్ళ కానించి, అలాగే ఏదైనా జమ్మియాల వస్తువుల కానించి అన్నిటికీ ప్రవాసులే కారణమని చెప్పేసి కొంతమంది అయితే అంటూ ఉన్నారు. ఆ కొంతమంది నోరు మూయించేదానికి కువైట్లోని ఒక ప్రముఖ రచయిత రాసిన వ్యాసం ఏదైతే ఉందో వైరల్ అవుతూ ఉంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ప్రవాసుల పాత్ర అమోఘమైనదని చెప్పేసి, కువైట్లో నివసిస్తూ ఉన్న ప్రవాసులందరూ మా అతిథులుగా ఉంటారని చెప్పేసి, వారికి కువైట్లో జీవన స్వేచ్ఛ మరియు స్వాతంత్రం యొక్క సరైన అవకాశం వారికి ఇవ్వాలి. రాత్రిపూట నిద్రపోకుండా కువైట్ అభివృద్ధిని వాళ్ళ యొక్క భుజాలపైన వాళ్ళు మోస్తూ ఉన్నారు. కువైట్ స్వాతంత్రానికి రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ప్రవాసులు కువైట్ దేశ అభివృద్ధికి కష్టపడి పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, కువైట్లో ఆరోగ్యం, విద్య, న్యాయ వ్యవహారాలు, అన్ని రకాల మీడియా, పరిశోధన, క్రీడల వంటి అనేక రంగాలలో, చమురు రంగంతో సహా అనేక రంగాలలో ప్రవాసుల పాత్ర ప్రధానమైనదని చెప్పేసి, ప్రపంచవ్యాప్తంగా కువైట్ అభివృద్ధి 1960 నుంచి ప్రారంభమైంది. ఏది ఏమైనా సరే కానీ నేను నిజమే చెబుతూ ఉన్నాను, ప్రవాసుల భాగస్వామ్యం లేకుండా కువైట్ దేశం ఎటువంటి పురోగతి సాధించబడలేదు. కువైట్ యొక్క ఇస్లామిక్ మరియు అరేబియా పారిడిజం ఏ వ్యక్తి యొక్క ప్రయత్నాలు కానీ ప్రభావాన్ని అవమానించడం లేదా తగ్గించడం ఇక్కడ అనుమతించబడవని చెప్పేసి, మేము అప్రదిష్టలు, అనాలోచిత మరియు అన్యాయంతో కూడిన నిర్ణయాలు తీసుకోలేము. మేము ప్రవాసులు లేకుంటే లేము. ప్రవాసుల యొక్క ప్రయత్నాలను మేము, కృషిని మేము అభినందిస్తూ ఉన్నాము. చివరిది ఏమైనా కానీ ముఖ్యమైనది, కువైట్ దేశస్తులు చాలా కృతజ్ఞతలని చెప్పేసి ఆధునిక కువైట్ నిర్మాణానికి ప్రవాసుల ప్రయత్నాలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నామని చెప్పి ఆ ప్రముఖ రైటర్ అయితే తెలపడం జరిగింది. ప్రవాసులు లేకుంటే కువైటే లేదని చెప్పేసి, స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రవాసుల యొక్క పాత్ర అమోఘమైనదని చెప్పేసి, దయచేసి ప్రవాసులను అవమానించడం కానీ తిట్టడం కానీ వారిపైన నిందలు వేయడం ఆపేయాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే కువైట్ రాజుగారు, ప్రస్తుతం ఉన్న రాజుగారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు, ఆయన యువరాజుగా ఉన్నప్పుడు, యువరాజుగా ఆయన బాధ్యతలు స్వీకరించినప్పుడు ఆయన ఒక మాట అనడం జరిగింది. కువైట్ దేశాన్ని ప్రవాసులు మరియు కువైటీ పౌరులు రెండు భుజాల మీద మోస్తూ ఉన్నారు, ఇక్కడ అందరూ సమానమే అని చెప్పేసి కువైట్ రాజు గారు చెప్పిన మాటలు ఇప్పటికి కూడా నాకు గుర్తున్నాయన్నమాట. కాబట్టి ప్రవాసుల పైన విమర్శలు చేసేవారు ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా ఆలోచించుకోండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.